హలో గైస్, సమ్మర్ వచ్చిందంటే మామిడి పండ్ల సీజన్ అయితే వచ్చేసింది. ఈ ఈసారి మ్యాంగోస్ తినడమే కాకుండా ఇలా creamy and rich mango rabdi అయితే ట్రై చేయండి తప్పకుండా. ఈ సమ్మర్కి అయితే ఇది మంచి పర్ఫెక్ట్ అయిన డిజర్ట్ అనమాట. ముందుగా ఫుల్ క్రీమ్ పాలను అయితే బాగా మరిగించాలి. క్రీమీ టెక్స్చర్ రావడానికి లో ఫ్లేమ్లో మీద ఉంచాలన్నమాట. పాల మీద మెల్లమెల్లగా ఏర్పడే మలైని పక్కకు తీసుకుంటూ ఉండాలి. అదే రబ్డీకి స్పెషల్ టేస్ట్ని ఇస్తుంది. ఈ లోపు మనం వేరే గిన్నెలో ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకుని దాంట్లోకి కండెన్స్డ్ మిల్క్ని కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఈలోపు మనకి రబ్డీ అయితే మనం రెడీ చేసుకుంటూ ఉంటాం. తీయదనం కోసం కొంచెం కండెన్స్డ్ మిల్క్ లేదంటే షుగర్ అయినా కలుపుకోవచ్చు అనమాట, మీకు రుచికి తగినంత. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా యాలక్కాయ పొడి కలపడం వలన రుచిలో రాయల్ టచ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఫైనల్గా ఇదిగో రబ్డీ అసలైన క్రీమీనెస్ మలైని తిరిగి కలిపి మిక్స్ చేస్తే సూపర్గా అయితే మనకి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. దీంట్లో కొంచెం కలర్ కోసం కేసర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ రకంగా అయితే మనకి క్రీమీ టెక్స్చర్లోకి అయితే వచ్చిన తర్వాత మనకి రబ్డీ అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా అయితే ముందుగా మ్యాంగోస్ని అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా అమూల్ క్రీమ్ అలానే కండెన్స్డ్ మిల్క్ మిక్స్ చేసాం కదా, దాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మలై అయితే రబ్డీ అయితే రెడీ అయిపోయింది. ఈ రబ్డీని మన ఫ్రెష్ క్రీమ్ని యూస్ చేసుకొని ఇప్పుడు మనం మ్యాంగో రబ్డీ అయితే రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మ్యాంగోస్ అయితే పీసెస్ని వేసుకుని దాంట్లో మనం అమూల్ ఫ్రెష్ క్రీము అలాగే కండెన్స్డ్ మిల్క్ చేసాం కదండి, దాన్ని వేసుకోవాలన్నమాట లేయర్స్ కింద. దానిపైన ముందుగా మనం రెడీ చేసుకున్న రబ్డీని వేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని లాస్ట్లో టచ్అప్ ఇచ్చి ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టుకొని తింటే సూపర్గా అయితే ఉంటుంది.